ఈరోజు డిప్యూటీ సీఎం గారితో ఇంటరాక్ట్ అయ్యారు, ఎలా అనిపించింది?
ఇది చాలా మంచి అవకాశం అండి. ఎందుకంటే మా మా ఫీల్డ్ లెవెల్లో ఉన్న సమస్యలు డైరెక్ట్గా డిప్యూటీ సీఎం గారే డైరెక్ట్గా కూర్చొని అడగటం అనేది చాలా గొప్ప విషయం. ఇప్పుడు వరకు ఇలాంటిది ఎప్పుడు జరగలేదు. ఈ కార్యక్రమానికి వచ్చి మేము ప్రజెంట్ చేయడానికి మంచి అవకాశంగా భావిస్తూ ఉన్నాము. ఈ పంచాయతీరాజ్ వ్యవస్థలో చాలా ప్రమోషన్స్ రీసెంట్గా వచ్చాయి. కొన్ని వందల మంది తీసుకుని ఉన్నారు. సార్ కూడా చక్కగా రెస్పాండ్ అయ్యారు. త్వరగా మా సమస్య సాల్వ్ అవుతుందని అనుకుంటా ఉన్నామండి.
ఈ అవకాశాన్ని వచ్చినందుకు మేము చాలా సంతోషంగా ఉంటున్నాం అండి. కాకపోతే జోన్ త్రీలో ఒక్క దాంట్లోనే ప్రమోషన్స్ ఆగిపోయినాయి. మేము అందరం కూడా ప్రమోషన్స్ రావాలని కోరుకుంటున్నాము. ఎస్పెషల్లీ ఈ ప్రోగ్రామ్ వచ్చింది కూడా మేము సార్తో మాట మంతి కార్యక్రమంలో సంప్రదించి, అంటే స్కీమ్స్ అన్ని పెట్టారు కానీ చాలా యాప్స్ కూడా వచ్చినాయి మాకు. పిఆర్ వన్ యాప్, స్వర్ణ పంచాయతీ, స్వామిత్వ ఇవన్నీ కూడా చేస్తున్నాము. అట్ the same time మేము చేస్తున్న వర్క్కి మాకు ఇంకా ప్రమోషన్స్ వస్తే కనుక గత టూ ఇయర్స్లోనే మేము డిప్యూటీ ఎంపీడీఓ అవుతాము. కాబట్టి మాకు కూడా త్వరగా ప్రమోషన్స్ రావాలని సార్ మాట్లాడాము. ఒక టూ డేస్లో జడ్జిమెంట్ వస్తుందన్నారు.
అయితే ఇందాక ఒక మేడం గారు చెప్పారు, స్వామిత్వ చేసేటప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి లోకల్ కానీ.
I field level problem sir ఖచ్చితంగా ఉన్నాయి. మేడం చెప్పారు కదా, పొలిటికల్గా మా మా విలేజ్ చేయొద్దు, లేదా పర్టికులర్గా ఈ ప్లేస్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ చేయొద్దు అని చెప్తున్నారు. అది కన్సర్న్ అక్కడ వాళ్ళతో మాట్లాడుకొని కొన్ని చోట్ల అయితే ఈ రిజాల్వ్ కూడా చేశారు సార్. సార్ వాళ్ళు మాట్లాడి డిపిఓ ఎంపీడీఓ లెవెల్లో రిజాల్వ్ అయితే అవునాయి సార్. ఖచ్చితంగా అది అనేది మంచి ప్రోగ్రామ్ సార్. ఎందుకంటే మన ఇల్లు మన హక్కు అనేది ఒక కార్యక్రమం ఉంది కాబట్టి అలా ఇస్తే కనుక సార్ చెప్పినట్లు ఇప్పుడు ఓన్ ప్రాపర్టీ మన పేరు మీద ఉన్నప్పుడు మనం ఏమైనా లోన్స్ తీసుకోవాలన్నా ఏదైనా ఇన్సూరెన్స్ పెట్టుకోవాలంటే అది చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి అది మంచి కార్యక్రమం.
ఈరోజు చూస్తే ఇక్కడ ఒక పండగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే గతంలో ఎన్నడూ కూడా వేల నా నా తెలిసి నేను సర్వీస్ వచ్చి దాదాపు పదిహేను సంవత్సరాలు సార్, ఇంతవరకు ఇలాంటి కనివిని ఎరుగని ఒక మంత్రివర్యులు మన గ్రామ పంచాయతీ ఉద్యోగులందరితో సమావేశం ఏర్పాటు చేయడం, వాళ్ళ సమస్యలు కనుక్కోవడం, వాళ్ళ సమస్యలు తక్షణమే అక్కడే అప్పటికప్పుడే మరి పరిష్కారం చూపటం అనేది మాకు మాత్రం గ్రామ పంచాయతీ ఉద్యోగులందరూ కూడా ఉద్యోగులందరికీ కూడా పవన్ కళ్యాణ్ సార్ గారు మా గుండెల్లో ఉంటారు సార్. మేము కూడా గ్రామ పంచాయతీలు కూడా గ్రామ అభివృద్ధికి, గ్రామ సంక్షేమానికి, గ్రామంలో నిరంతరం కూడా కష్టపడి ఈ గ్రామ పంచాయతీ వ్యవస్థకి వెన్న తెచ్చుకొని వస్తాము. ఈ విధంగా పెద్ద ఎత్తున ఈ యువతని కార్యక్రమం జరిపి అందరి సమస్యలు తీర్చడం మాకెంతో సంతోషంగా ఉంది. మేము కూడా గ్రామాల్లో నిరంతరం కష్టపడి పనిచేసి గ్రామ అభివృద్ధికి, గ్రామ సంక్షేమానికి కూడా కట్టుబడి ఉంటామని కూడా మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అయితే ముఖ్యంగా ఇక్కడ పంచాయతీ సెక్రటరీల మీద కానీ లేదంటే ఆఫీసర్ల మీద కానీ ప్రెషర్ పెరిగిందా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తగ్గిందా?
యాక్చువల్గా అయితే సార్ ప్రజలు కొద్దిగా పెరగటం అయితే వాస్తవమే. కాకపోతే ఏమంటే గ్రామాల్లో పనిచేయాలి కాబట్టి గత ప్రభుత్వం అయితే పూర్తిగా ఇక్కడ ఉద్యోగులను వదిలేయటం, వాళ్ళకి ఇంక్రిమెంట్లు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు కానీ తీసుకుపోవటం. ఇప్పుడు మాకు కూడా ఏంటంటే మాకు ప్రమోషన్లు వస్తున్నాయి. మా బాబు ఎల్కేజీలో ఉన్నప్పుడు నా నేను జాయిన్ అయ్యాను. ఇప్పుడు మా బాబు బీటెక్ వచ్చిందండి. బీటెక్ వచ్చిన ఇంతవరకు నా ప్రమోషన్ రాలేదు. కాకపోతే ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు అందరికి కూడా ప్రమోషన్లు వచ్చినాయి. మా మా ఇంట్లో కూడా అందరూ కూడా పండగ వాతావరణం నెలకొంది.
గతంలో మనకి డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా హౌస్ ట్యాక్స్ కలెక్షన్ సంబంధించినంత వరకు కూడా ఆ, ఒక ఒక విధానం ఒకే విధానంలో జరిగేదండి. First Madras village Panchayat act, A P village Panchayat act, అలాగే ఏపీ గ్రామ పంచాయతీ యాక్ట్, అలాగే ఇప్పుడు A P Panchayati Raj act nineteen ninety four వచ్చిందండి. అందులోని ప్రతి దాంట్లో కూడా ట్యాక్స్ కలెక్షన్కి సంబంధించి క్లియర్గానే ఉంది. కానీ ఎవరైనా ఒక పంచాయతీ సెక్రటరీ ట్యాక్స్ కలెక్ట్ చేసి ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ వరకు కట్టలేని పరిస్థితులు ఉంటే, ప్రభుత్వానికి కట్టలేని పరిస్థితి ఉంటే దాన్ని టెంపరీ ఎంబెజిల్మెంట్ అని చెప్పి అంటారండి. దానికి కూడా వాళ్ళకి క్రిమినల్ కేసు కూడా బుక్ చేయొచ్చు, ప్రభుత్వ పరంగా కూడా డిపార్ట్మెంట్ యాక్షన్ కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఏంటంటే ఇంటి ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక ఫోన్పేలో క్యూఆర్ కోడ్తోని హౌస్ ట్యాక్స్ కట్టేయచ్చండి. వెంటనే హౌస్ ట్యాక్స్ అనేది పంచాయతీ అకౌంట్కి జమ అయిపోతుందండి. దానివల్ల నిధుల దుర్వినియోగం అనేది స్పాట్లోనే క్లియర్ అయిపోయి ఏ సెక్రటరీ కూడా ఇటువంటి డిసిప్లినరీ చర్యలు చేపట్టకుండా నివారణే ముఖ్యంగా అయ్యింది. Prevention is better than cure అన్నట్టుగా కూడా జరిగిందండి.
ఏదైతే పంచాయతీరాజ్లో గత పాతిక ముప్పై సంవత్సరాల నుంచి లేనటువంటి సంస్కరణలను తీసుకొచ్చి సీఎం గారు, ఆయన డిప్యూటీ సీఎం గారు మరి పదివేల మందికి పైగా మరి ప్రమోషన్స్ కల్పించారు వివిధ స్థాయిల్లో. అంటే గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయికి ఉన్న అధికారులందరికీ కూడా మొత్తం అందరికీ కూడా ప్రమోషన్స్, కొంతమందికి రెండు ప్రమోషన్లు, మరి నిజంగా కూడా రెండు సంవత్సరాలు దాటి ఒక ప్రమోషన్ వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు వాళ్ళు ఆ సర్వీస్లో చేస్తేనే కానీ నెక్స్ట్ ప్రమోషన్కి ఎలిజిబుల్ కాదు. అయినప్పటికీ కూడా దాంట్లో చాలా మరి విత్ ఇన్ the one ఇయర్లో రెండు ప్రమోషన్లు ఇవ్వడం జరిగింది. నిజంగా హ్యాట్సప్ మరి పవన్ కళ్యాణ్ గారు. వారు మనిషి ఏ విధంగా ఉంటారో మనసు కూడా అంతే ఉండి వీళ్ళందరికీ నేను ఏదో చెయ్యాలి అనే ఉద్దేశంతో వారు చెప్పారు. వారి నాన్నగారు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, ఎంప్లాయీ పరిస్థితి ఎలాగుంటుందో, ఒక ప్రమోషన్ వచ్చినప్పుడు ఇంట్లో పండగ వాతావరణం జరుగుతుంది. అలాంటి పండగ వాతావరణం ఈ పదివేల మందికి నాకు జరగాలి, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు అంటే దానికి తగ్గట్టుగా మరి మా కమిషనర్ గారు కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కానీ, ఓఎస్డి గారు రామకృష్ణ గారు కానీ అహర్నిశలు కూర్చుని ఎక్కడ కూడా ఏ సమస్య లేకుండా, అంటే మీకు తెలియదు ఏంటంటే ప్రమోషన్స్లో యూనియన్స్ అవి కూడా కొద్దిగా ఈ సర్వీస్ మ్యాటర్స్ కొద్దిగా కోర్టుకు వెళ్ళడం అది జరుగుతూ ఉంటుంది. మేము నిజంగా నేను పంతొమ్మిది వందల తొంభై మూడులో యాజ్ ఏ వీడియోగా సెలెక్ట్ అయినప్పటికీ కూడా నేను విత్ ఇన్ ఫోర్ ఇయర్స్లో నాకు గ్రేడ్ వన్ వచ్చింది. అప్పటి నుంచి నేను మళ్ళీ గెజిటెడ్ క్యాడర్ రావడానికి ఇరవై సంవత్సరాల పైన పట్టింది. మరి అది అంతా కూడా మరి మన డిప్యూటీ సీఎం గారి ద్వారా మరి జరగడం మాకు చాలా సంతోషదాయకంగా ఉంది.
మరి డిప్యూటీ సీఎం గారు కానీ కమిషనర్ గారు కూడా వీళ్ళందరూ కూడాను సాల్వ్ చేయడానికి చాలా వరకు ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా ఇంకా ప్రయత్న చేయని ఏమన్నా ఉంటే చేయడానికి ప్రయత్నం చేస్తామన్నారు.
మేడం, ముఖ్యంగా పంచాయతీరాజ్ అధికారులు ప్రస్తావించిన ఎక్కువ చూసుకుంటే ఒత్తిడి, వాళ్ళ మీద పని ఒత్తిడి గురించి ఇది ఎలా చూస్తారు? పని ఒత్తిడి
పని ఒత్తిడి అంటే ఇప్పుడు ఎవరు ఏ డిపార్ట్మెంట్ అయినా గ్రామ స్థాయిలో పనిచేయాల్సింది. బేస్ వచ్చేసి పంచాయతీ సెక్రటరీ, అక్కడ ఉన్నటువంటి స్టాఫ్. ఇంకే పని అయినా మనకు గ్రామంలోనే జరగాలి కాబట్టి ఆటోమేటిక్గా పని ఒత్తిడి ఉంటుంది. అయితే కొంచెం ప్లానింగ్ చేసుకుని ఆ పని ఒత్తిడి తగ్గించుకుంటూ ప్లాన్ ప్లానింగ్ ప్రకారం చేసుకుంటే పెద్ద ఇబ్బంది ఉండదు.
మన మంత్రివర్యులతో ఈ కార్యక్రమం అతి చక్కగా అందరికీ అందుబాటులో సమాధానం ఇస్తూ సువర్ణమైన పంచాయతీలు దిశలో ప్రవీణిస్తూ చక్కగా మంచి మార్గంలో నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి వారికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మంత్రివర్యులకు మా నెల్లూరు తరపున ధన్యవాదములు.
పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మంత్రిగా ఛార్జ్ తీసుకున్న తర్వాత వచ్చిన మార్పులు మీరు ఎలా స్వాగతిస్తారు?
ఇప్పుడు మన మంత్రివర్యులు వచ్చిన తర్వాత చక్కగా పంచాయతీని ప్రక్షాళనము అంటారు. అంటే కింద స్థాయి నుంచి కూడా పై స్థాయి వరకు వారు చేరి ఉన్న సర్వీసులను బట్టి వాళ్ళకి వచ్చే ప్రమోషన్లు అన్నీ కూడా చక్కగా వారు అధ్యయనం చేసి ఇప్పటి వరకు కూడా మంచి మార్గంలో నడిపిస్తూ ఉన్నారు. కనుక ఈ యొక్క కార్యక్రమం ఇలా ఇంకా ఎన్నెన్నో చేయాలని కోరుకుంటూ మంత్రి వారి మంత్రివర్య వారికి ధన్యవాదములు. మేము ఉన్నంత వరకు కూడా మంత్రివర్యులకు రుణపడి ఉంటాము. ఇది నా ఒక్కటి వేదన కాదు. వన్ ఫార్టీ టూ జీవో కింద ఎవరైతే ఉద్యోగంలో చేరి ఉన్నారో ఆ వన్ ఫార్టీ టూ కింద జీరో వన్ జీరో హెడ్ కింద నియమితులైన వారందరికీ కూడా పేరు పేరును కూడా మనం మంత్రివర్యులకు ధన్యవాదములు తెలియజేయను.